ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు సమీపించే కొద్దీ రాష్ట్ర రాజకీయాలు వేడెక్కుతున్నాయి. 2024 ఎన్నికలకు సంబంధించి 7 విడతల్లో వైసీపీ అధిష్టానం తమ అభ్యర్థులను ప్రకటించింది. అయితే 8వ లిస్టు కూడా వైసీపీ రిలీజ్ చేస్తుందని, ప్రస్తుతం ప్రకటించిన లిస్టులలో అభ్యర్థుల మార్పులు చేర్పులు ఈ లిస్టులో ఉంటాయని ప్రచారం కూడా జరుగుతుంది. టీడీపీ, జనసేన కూడా ఈ ఎన్నికల్లో పోటీ చేయబోయే ఉమ్మడి అభ్యర్థుల మొదటి లిస్టును విడుదల చేసింది. ఈ లిస్టులో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కొలుసు సారథి పేర్లు ఉండటంతో వారు ఎగిరి గంతులేస్తున్నారు. కానీ పేర్లు లేని వారు ఈ లిస్టు చూసి షాక్ తిన్నారు. టీడీపీలో చేరితే తమకు ఈసారి సీటు పక్కా అనుకున్న వారికి సీటు రాకపోవటంతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. టీడీపీని నమ్ముకొని అన్నం పెట్టిన పార్టీకి నోట్లో సున్నం కొట్టి వస్తే మొదటి లిస్టులో వారి పేర్లు లేకపోవటం చూసి షాక్ అవుతున్నారు. వైసీపీ నుంచి టీడీపీలోకి 5 ఎమ్మెల్యేలు చేరారు. వారిలో ఇద్దరికి మాత్రమే టీడీపీ, జనసేన మొదటి లిస్టులో సీటు దక్కింది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి నెల్లూరు రూరల్ టికెట్ దక్కింది. కొలుసు పార్థసారథికి నూజివీడు కేటాయించింది టీడీపీ. తాడికొండలో ఉండవల్లి శ్రీదేవికి మాత్రం బిగ్ షాక్ ఇచ్చాడు chandrababu. ఉండవల్లి శ్రీదేవి సీటును మాజీ ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్కు కేటాయించారు. అలాగే ఉదయగిరిలో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డికి ఊహించని షాక్ తగిలింది. ఉదయగిరి సీటు టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్కి కేటాయించారు chandrababu. అయితే ఆత్మకూరు ఆనం రామనారాయణ రెడ్డి పేరు తొలి జాబితాలో లేకపోవడంతో ఆయన chandrababuపై అసంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తోంది. నెక్స్ట్ లిస్టులో పేరు ఉంటుందనే ధీమాతో ఉన్నట్టు సమాచారం. జగన్మోహన్ రెడ్డిని దారుణంగా మోసం చేసి సస్పెండ్ అయి ఇప్పుడు టీడీపీలోకి వచ్చిన వారికి టీడీపీ టికెట్లు ఇవ్వకపోవడంతో ఉండవల్లి శ్రీదేవి వైసీపీ వైపు చూస్తున్నారని సమాచారం. జగనన్న అపాయింట్మెంట్ కోసం శ్రీదేవి 1000 కళ్లతో వేచి చూస్తున్నారట. అయితే ఉండవల్లి శ్రీదేవి వైసీపీ పార్టీని వదిలి వెళ్లినప్పుడు జగన్మోహన్ రెడ్డిని చాలా మాటలు అన్నారు. దీంతో ఆమెపై జగన్ ఎలా రియాక్ట్ అవుతారో అనే సందిగ్ధంలో ఆమె ఉంది. శ్రీదేవి జగన్ను కలిస్తే టికెట్ వస్తుందా అంటే రాదు అని చెప్పాలి. నమ్మిన పార్టీని మోసం చేసి వస్తే టీడీపీ నమ్మించి మోసం చేయటం, తనకు ఎక్కడా సీటు లేకపోవడంతో జగన్ కాళ్లావేళ్లా పడి అయినా వైసీపీకి వెళ్దామని అనుకుంటుందని తెలుస్తోంది. ఇలా అనుకోవటం వెనుక కూడా ఓ కారణం ఉంది. వైసీపీ తాటికొండ అభ్యర్థిని ఇంకా ప్రకటించలేదు. టీడీపీకి అనవసరంగా వచ్చాం, జగనన్నకు క్షమాపణ చెప్పి వైసీపీలో చేరిపోదామని అనుచరులతో డిస్కషన్ చేసినట్టు సమాచారం. అందుకే తాడేపల్లి కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డిని కలవడం కోసం ఈమె ప్రయత్నాలు చేస్తున్నారు అనే మాట గట్టిగానే వినిపిస్తోంది. అయితే ఈ విషయంపై అధికారిక ప్రకటన లేకపోయినా టీడీపీ తనకు ద్రోహం చేసిందని, మళ్లీ జగన్మోహన్ రెడ్డి వద్దకు వెళ్లేటటువంటి అవకాశాలు ఉంటే చూడమని ఆమె అనుచరులు ఆమెకు సలహాలు ఇస్తున్నారని సమాచారం.
చంద్రశేఖర్ రెడ్డికి వైసీపీలో జగన్ పెద్దపీట వేశారు. 2014లో ఓడిపోయినా 2019లో మళ్లీ అవకాశమిచ్చి ఎమ్మెల్యేను చేశారు. అయితే ఎమ్మెల్సీ ఎన్నికల్లో chandrababu కు అమ్ముడుపోవటంతో వైసీపీ అధిష్టానం సస్పెండ్ చేసింది. దీంతో టీడీపీలో చేరారు. ఉదయగిరి టికెట్ కావాలని లోకేష్ చుట్టూ తిరిగారు. పేపర్లలో భజన యాడ్స్ ఇచ్చారు. కానీ చంద్రశేఖర్ రెడ్డి పేరును టీడీపీ అస్సలు పరిగణనలోకి కూడా తీసుకోకపోవటంతో ఇక ఆయన రాజకీయ జీవితం ముగిసినట్టే అన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఆనం రామనారాయణ రెడ్డి రాజకీయ జీవితం ముగిసిపోయిందని అందరూ అనుకున్న సమయంలో జగన్ 2019లో వెంకటగిరి సీటు ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపించారు. అయితే మంత్రి పదవి ఇవ్వలేదని అలిగిన ఆనం chandrababu తో దోస్తీ చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీకి ద్రోహం చేయడంతో సస్పెన్షన్ వేటు పడింది. తిన్నింటి వాసాలు లెక్కపెట్టి టీడీపీలో చేరిపోయారు. జగన్పై రెచ్చిపోయి మాట్లాడారు. బాబు ఏదో చేసేస్తాడని అనుకుంటే నిండా ముంచేశాడు. సీనియర్ పొలిటీషియన్ అని విర్రవీగిన రామనారాయణ రెడ్డి తొలి జాబితాలో పేరు లేకపోవడంతో షాక్ తిన్నారు. ఇప్పుడు వీరంతా విజనరీని నమ్మి నిండా మునిగిపోయామని బాధపడుతున్నారు. వీరంతా మళ్లీ వైసీపీ వైపు చూస్తున్నారని వార్తలు వస్తున్నాయి. మరి నిజంగా వీరు వైసీపీలోకి వెళ్లడానికి సిద్ధపడితే వైసీపీ అధిష్టానం ఆహ్వానిస్తుందా? వెన్నుపోటు పొడిచారని వెనక్కు తగ్గుతుందా? వేచి చూడాలి.